పున్నేపల్లి గ్రామం మదిపులకించే ప్రకృతితో అందంగా ఉంటే ఇక్కడ లభించే పాలకోవా మధురంగా ఉంటుంది. ప్రాంతానికో చరితము నింపుకొని స్థానిక నేపథ్య రుచిని తెలుపుతుంది పాలకోవా. ఇతర పాలకోవాలతో ప్రతిపోల్చితే పున్నేపల్లి పాలకోవా రంగు, రుచి, అంతిమ రూపు ఎంతో వైవిధ్యం. జున్నును తలపిస్తూ చూస్తేనే తిన్నంత తృప్తి కలుగుతుంది ఈ పాలకోవాతో. శ్వేతవర్ణికలో తేజరిల్లుతూ వీక్షణం ఇంపుగా ఉంటుంది. కమటి సువాసన పరివాసముతో ఆత్రంగా తినేలా అభికాంక్షిస్తుంది. అట్టికోవాని అలా నోటికి అందిస్తే నాలుకపై మధురత పోయిను. అంతిమంగా పాలకోవా పరిచిత రుచితో స్వచ్ఛమైన కోవా తిన్న అనుభూతి కలుగుతుంది. తమిళనాడుకు చెందిన అయ్యంగార్ 6 దశాబ్దాల నాడు జీవనోపాధి నిమిత్తం పున్నేపల్లి గ్రామానికి వచ్చారు. పాకశాస్త్ర ప్రావీణ్యులైన ఆయన గ్రామంలో పాలు సేకరించి కోవా తయారు చేసి విక్రయిస్తూ జీవనభుక్తి పొందసాగారు. ఈ తరుణంలో తమకు తెలిసిన పనిని గ్రామస్తులకు నేర్పి వారికి జీవనాధారం చూపగా ఇప్పటికీ అనేక కుటుంబాల వారు కోవా తయారీతో స్వయం ఉపాధి పొందుతున్నారు.
ఉభయ telugu రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ముఖ్యంగా తమిళనాడులోని అనేక మిఠాయి దుకాణాలకు సరఫరా అవుతుంది పాలకోవా. గులాబ్జామ్, మలై ఖాజా వంటి అనేక మిఠాయిల తయారీకి ప్రధాన ముడి పదార్థం ఈ కోవానే. కాబట్టే అందుకనుగుణంగా పాలకోవాని ప్రత్యేకంగా తయారు చేస్తారు ఇక్కడ. పున్నేపల్లి పాలకోవా నాకు పరిచయం చేసిన నెల్లూరు రియాజ్ బిర్యానీ రబ్బానీ గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రభాకర్ గారింటి వద్ద చిత్రీకరణ చేశాము. వారు ఇప్పుడు కోవా గుర్చి వివరిస్తారు మనకు. చరిత్రగల పాలకోవా ఎప్పుడు ప్రారంభమైంది? palakova tayari ఎవరు ప్రారంభకులు?
ఇది దగ్గర దగ్గర 67 సంవత్సరం నుంచి తయారైంది. మద్రాసు నుంచి అగర్వాల్ స్వీట్ హౌస్ అయ్యవారు అనే ఒక ఆయన వచ్చి ఇక్కడ తయారు చేశాడు. అప్పటి నుంచి ఏ గ్రామంలో ఆయన వచ్చి ఇక్కడ తయారు చేశాడు.
ఈ గ్రామంలో ఎలా?
తయారు చేసి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ నేర్పించాడు.
ఓహో, ఆయన పేరు అగర్వాల్ గారు.
ఆహా, అయ్యవారు బ్రాహ్మణు,
అయ్యవారు గారు తమిళనాడు అయింది.
తమిళనాడు. ఆయన వచ్చి అగర్వాల్కి వేస్తూ ఉన్నాడు, మద్రాసు అగర్వాల్కి. అతని నుంచి మేము నేర్చుకున్నాం.
ఓహో, ఆ తర్వాత మీరు ఈ గ్రామంలో వాళ్ళు కూడా
అగర్వాల్కి మేము కూడా అగర్వాల్కి వేస్తున్నాం.
అంటే అందరూ ఒక ఉపాధిగా మలుచుకొని పాలకోవా తయారు చేస్తూ జీవనం ముందుకు సాగిస్తూ ఉన్నారు. ఎన్ని కుటుంబాల వారు ఈ గ్రామంలో పాలకోవా తయారు చేస్తారు?
7 మంది చేస్తున్నారు.
7 కుటుంబాల వారు. వారిలో మీరు ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నారు?
నేను దగ్గర దగ్గర 82 నుంచి.
ఓహో, సుదీర్ఘకాలంగా చేస్తూ ఉన్నారు. ఎందుకు మీ ఊరు పాలకోవా ఇంత ప్రసిద్ధి చెందింది అంటే మీరేం చెప్తారు?
ఒరిజినల్ పాలకోవా మాది. 4 లీటర్లు పోస్తే 1 కేజీ కావాలి ఒరిజినల్ పాలు అయితే. నీళ్ళ పాలు అయితే 5 లీటర్లు పోసినా ఎన్ని నీళ్ళున్నా అన్ని ఆవిరి రూపంలో పోయి పాలు కోవానే మిగులుతుంది. అందు కూడా ఒరిజినల్ ఎంత నీట్గా రాదు, కలర్ తేడా వస్తుంది నీళ్ళు కలిసే దానివల్ల.
ఓహో,
అది
స్వచ్ఛమైన పాలకోవాని అందిస్తున్న రీత్యా చాలా చోట్ల పాలకోవా తింటూ ఉన్నాం. అది తినడం అంటే ఉట్టి పాలకోవాగా తింటున్నాం. మీ పాలకోవాతో అనేక మిఠాయిలు చేస్తూ ఉంటారు. నిందా కూడా వివరణాత్మకంగా వివరించే ప్రయత్నం చెప్పాను. ఏమేమి తయారు చేస్తూ ఉంటారు ఈ పాలకోవాతో?
ఇది గులాబ్ జాము, మలై కాజా, బందర్ కాజా, స్పెషల్ మైసూర్ పాకు, కోవా కేకులు ఇలా తయారు చేస్తారు.
నేను చాలా చోట్ల చూశాను ఈ కోవాని, కానీ ఇక్కడ నుంచి వస్తుందని మాత్రం ఇప్పుడే తెలుసుకున్నాను.
ఇక్కడి నుంచి వస్తుంది, ఇతర దగ్గర నుంచి తయారు చేస్తున్నారు. కానీ ఇంత వైట్గా రాదు. ఆవు పాల కోవా కూడా ఉంది కానీ అది పసుపు కలర్లో వస్తుంది, ఇంత వైట్గా ఏది రాదు.
ఎలా సహజ సిద్ధంగా ఉండడం వల్ల
ఇది బర్రి పాలు కాబట్టి, ఆవు పాలు అయితే రాదు, బర్రి పాలు కాబట్టి అంత నీట్గా వస్తుంది.
ఎక్కడికెక్కడికి వెళ్తూ ఉంటుంది కోవా?
ఇది ఎక్కువ అప్పుడు నెల్లూరుకి, గూడూరు, Naidupeta, మద్రాసు.
ఇతర దేశాలకు కూడా వెళ్తుంది మిఠాయిల రూపంలో.
ఆ మద్రాసు వాళ్ళు స్పెషల్ ఐటమ్ చేసి సింగపూరు, మలేషియా ఇటు పంపుతారు.
ఓహో, ఇతర మిఠాయిలు తినుబండారాలుగా మలిచి ఈ కోవాతోనే ఇతర దేశాలకు ఎగుమతి చేస్తుంటారు. అంటే మన దేశంతో పాటు, మన రాష్ట్రంతో పాటు, మన దేశంతో పాటు ఇతర దేశాలకు కూడా మీ పాలకోవా వెళ్తుంది.
స్పెషల్ ఐటమ్ చేస్తారు దీంతో.
ఎలా ఉంది మీ పాలకోవా ఇంతమందిని మెప్పించింది? ఆ ఒక సహజత్వం
మన సరుకు నాణ్యం అయితేనే కదా బాగుంటాయి కదా, అందువల్ల శుభకార్యాలకు కూడా ఎక్కువ తీసుకుంటారు దీన్ని, పెళ్ళిళ్ళకి వాటికి అన్నిటికీ ఎక్కువ.
ఆనందంగా ఉంది. రుచి చూస్తూ మాట్లాడదాం. పాలకోవాని రుచి చూస్తున్నాండి. తొలుతగా మనం ఏ ఆహారమైనా ఏదైనా కానీ చూడదగిన ప్రదేశం అనుకున్న ఆ ప్రదేశం యొక్క ఆ వాతావరణం, ఆ ప్రకృతి మనల్ని ఎంతో ఆనందింపజేస్తుంది. ఎందుకంటే వాటి స్వభావం. అలానే ఈ కోవా అంటే చూడగలని ఎలా అనిపిస్తుంది అంటే ఎంతో నాణ్యతను ప్రతిబింబిస్తుంది. తెలుపు వర్ణంలో ప్రకాశవంతంగా ఉంటుంది. అలా పట్టుకొని చూస్తే కోవా రేణువులు చాలా సూక్ష్మంగా ఉంటాయి. స్వచ్ఛమైన జున్ను ఎలా ఉంటుందో ఆ మాదిరిగా ఉంది. ఈ రేణువులు అనేవి మరీ సూక్ష్మంగా ఉండడంలో గుజ్జులాగుంది.
అవును అవును, తినడానికి అంత బాగుంటాయి పంట కింద.
అలాంటి కోవాని అలా నోటికి అందించినప్పుడు అండి వెంటనే ద్రవరూపంకి మారిపోతుంది.
అవును,
ఏ ఆహారం స్వభావం తెలిసేది ఎప్పుడంటే ఎప్పుడైతే ద్రవరూపం మన నాలుగుకి అందించినప్పుడు ద్రవరూపానికి వెళుతుందో అప్పుడే స్వభావం.
నాలుగు.
ఈ అంశాన్ని ఎందుకు చెప్తానంటే వెంటనే ఆ పాలకోవా కొంచెం ఘనంగా ఉంటుంది కదా, అది వెంటనే నీళ్లుగా మారిపోయింది అనమాట.
అవును
మంచి రుచి అంది. ఆ రుచి ఎలా అంటే ఈ ప్రక్కనే స్వర్ణముఖి నది ప్రవహిస్తూ ఉంది.
అవును
ఈ పుడమిపై ఆ స్వర్ణముఖి నది ప్రవహిస్తున్న తరుణంలో ఈ ధాత్రి ఎంత పరవశిస్తుందో ఈ రుచి అంత నోట్లో పులకరిస్తుంది అనమాట. అంత బాగుంది. చూస్తున్నప్పుడు ఎలా ఉందంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎక్కువ మనం చెరుకు గడ్డని ఇట్లా కొరికితే ఎలా ఉంటుంది, ఆ రసం ఉంటుంది. అలానే ఈ కోవా కూడా అలానే ఉంది. అది చూస్తుంటేనే అర్థమవుతుంది. ఎవరైనా ఈ కోవా కావాలనుకున్నారనుకోండి, వాళ్ళకి సరఫరా చేస్తారా?
చేస్తాం.
ఎక్కడెక్కడికి సరఫరా చేస్తారు?
ఎక్కడెక్కడంటే మరీ అంత దూరం సరఫరా చేయను, దగ్గర దగ్గర అయితే సరఫరా చేస్తాం.
అంటే హైదరాబాద్కు కావాలనుకోండి పంపుతారా?
హైదరాబాద్కి పోవాలంటే ట్రైన్ అవి ఎంత ఇబ్బంది,
అంటే వాళ్ళు ముందుగానే దానికి సంబంధించిన మొత్తాన్ని మీకు పంపించారనుకోండి, పంపిస్తారు కదా?
పంపించలేరు. అది ఎందుకంటే ఇంత దూరం 700 కిలోమీటర్లు పోవడానికి, సరుకు పోవడానికి
ఓహో, ఎన్ని రోజులు ఉంటుంది?
24 గంటలైతే టేస్ట్ మారుతా వస్తుంది.
రుచి మారిద్ది.
ఇది మా చక్కెర లేని కోవా. చక్కెర కోవా అయితే ఏం కాదు, చక్కెర
మీ దగ్గర చక్కెర లేని కోవా, చక్కెర కోవా రెండు లభిస్తాయి. ఎంత ఉంటుంది ధర?
ఏది ధర 250 రూపాయలు.
250 రూపాయలే, చాలా తక్కువ ధర. ఎట్లా గిట్టుబాటు అవుతుంది?
అంటే పల్లెల్లో పాలు కలెక్షన్ చేస్తాం కాబట్టి డైరీ పాలు అయితే మాకు గిట్టుబాటు కాదు అది కూడా.
ఏ రైతుల దగ్గరికి వెళ్తారు.
రైతుల దగ్గరికి వెళ్ళి స్వచ్ఛమైన పాలుని, మనకి ఏ విధమైన పాలు కావాలో అలాంటి ఉదయాన్నే పోయి సేకరించుకొని తెచ్చుకొని, అంటే ఉదాహరణకి నెల్లూరు పంపగలరు ఎవరన్నా మిమ్మల్ని సంప్రదిస్తే శుభకార్యాలప్పుడు, ఒంగోలు పంపగలరు.
సేకరించుకుంటాం, చేసుకుంటాం. అవును,
ఈ చుట్టుప్రక్కల అయితే ఎందుకంటే ఆ ఆహారం అనేది పాడవకుండా ఉంటుంది.
పంపకాలు. అవును,
కొంచెం గడిచిందంటే కొంచెం మారిపోద్ది, రుచి మారిద్ది.
టేస్ట్ మారుతుంది.
అదండి, నేను పూర్తి వివరాలు ఇస్తా. సమీప ప్రాంతాలు ఎవరైనా, అదిగా సంక్రాంతి కదా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు,
సంక్రాంతికి మాకు సేల్ కాదు అంతగా.
పిండి వంటలు చేసుకుంటారు కదా, అంటే ఒకవేళ ఎవరైనా తినాలనుకుంటే సంప్రదించండి, నేను పూర్తి వివరాలు ఇస్తాను. కోవా
దసరాకి రంజాన్కి అయితే బాగా సేల్స్.
బాగా వెళ్తుంది.
ఈ సంక్రాంతికి పోదు.
కోవా మాత్రం అండి, వివిధ ప్రాంతాలకు వెళుతూ ఉంటాం. ఆ ప్రాంతాలకు తగ్గట్టు ఆ విధమైన రుచి ఉంటుంది. ఎక్కడ ప్రత్యేకత అక్కడదే. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కోవా రుచికరంతో పాటు అనేక మిఠాయిలకు ప్రధాన ముడి పదార్థంగా ఈ పాలకోవా ఉంది. పున్నేపల్లి పాలకోవా చాలా బాగుంది, నాణ్యంగా ఉంది. తిన్న తదుపరి ఒక సంతృప్తికర ఆస్వాదన ఉంటుంది. చక్కెర పరిధి కూడా మధ్యస్థంగా ఉంటుంది. అలానే చక్కెర లేకుండా కూడా వీళ్ళు అందిస్తూ ఉంటారు. సహజ సిద్ధమైన స్వచ్ఛమైన పాలకోవాని మీరు రుచి చూడాలనుకుంటే పున్నేపల్లి సమీప ప్రాంతాల వాసులైతే పున్నేపల్లికి రండి. లేదు ఎవరికైనా కావాలంటే వెసులుబాటును బట్టి, ఆ దూరాభారం కాకుండా సమీపంలో ఉన్నటువంటి పట్టణాలకు కావచ్చు, గ్రామాలకు కావచ్చు, ప్రభాకర్ గారు సరఫరా చేస్తారు. పూర్తి వివరాలు నేనైతే మీకు అందిస్తాను. మరోమారు ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ధన్యవాదాలు ప్రభాకర్ గారు.